Hi hello welcome to Leela creation. నేను మీ లీలావతి అండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నానండి. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు వీడియో విషయానికి వస్తే ఇది కస్టమర్ శారీ అండి. మంచి డార్క్ పండు మిర్చి రెడ్ అంటాం కదా, అలా మిర్చి రెడ్ కలర్లో వచ్చిందండి. దానిపైన గోల్డ్ బంచెస్లా వచ్చినాయి, చిన్న చిన్న బంచెస్. అది ప్యూర్ గోల్డ్ కాదులండి, సిల్వర్ వీవింగ్ కాదు, అదొక క్రీమ్ కలర్లా వచ్చింది. బార్డర్ వచ్చేటప్పటికి ఇలా గ్రీన్ షేడ్లో వచ్చింది. ఆ గ్రీన్ మీద మొత్తం మళ్ళీ ఈ గోల్డ్ వీవింగే వచ్చేసింది చూడండి. దానిపైన రౌండ్ బంచెస్ వచ్చినాయి అన్నమాట. ఇంకా కస్టమర్ ఆ పట్టు బ్లౌజ్ తెచ్చుకున్నారండి, ఆ గ్రీన్ కలరు డిజైన్ చూడండి, సేమ్ అలాంటి రౌండ్ బంచెస్ సెలెక్ట్ చేసుకున్నారు. అయితే ఇది న్యూ డిజైన్ అండి, మనకి న్యూ డిజైన్, వెబ్సైట్లో కూడా కొత్తగా లాంచ్ అయిన డిజైన్ అండి. చాలా బాగుంది. Cut work most trending cut work అనమాట. టూ లైన్స్ వచ్చింది చూడండి కట్ వర్క్. ఒకటేమో గోల్డ్ కలర్ తీసుకున్నాను, ఇంకొకటేమో శారీ కలర్ రెడ్ తీసుకున్నాను. పోతే ఇంకా ఫ్లవర్ బంచెస్ మొత్తం రెడ్ వచ్చేసిందండి. దాని చుట్టూ మళ్ళీ గోల్డ్ డిజైన్ వచ్చింది చూడండి. మళ్ళీ చిన్న డాటు గోల్డ్తోనే తీసుకున్నాను నేను. డిజైన్ అయితే మాత్రం చాలా చాలా బాగుందండి. న్యూ డిజైన్ కొత్తగా లాంచ్ అయిందండి జేసీ క్రియేషన్లో. ఆల్రెడీ ఏ యూట్యూబ్ ఛానల్లో చూసినా ఈ కొత్త డిజైన్స్ బాగా చూస్తున్నామండి మనం. కస్టమర్ కూడా ఇదే డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారు. ఇంకా బూటీస్ విషయానికి వస్తే లవంగం బూటీలా వచ్చిందండి. పైన డాటు, కింద వచ్చేటప్పటికి మన లవంగం కాడలా వచ్చింది సేమ్. ఓవరాల్ బూటీస్తో ఒకటే ఫ్రేమ్లో ఫ్రంట్ బ్యాక్ కంప్లీట్ అయిపోయినాయండి. ఇంకా కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి వీడియోస్ ముందుగా మీ ఫోన్కు నోటిఫికేషన్ వస్తాయండి. ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే చిన్న లైక్ నా వీడియోకి పెద్ద సపోర్ట్ అండి. ఎక్కువ మందికి రీచ్ అవ్వడానికి వీడియో మీరు ఇచ్చే లైకేనండి. డిజైన్ అయితే మాత్రం ఆసమ్ అండి. అసలు చాలా అంటే చాలా బాగుంది. కొత్త డిజైన్ తీసుకున్న ప్రతిసారి మేము భయపడుతూ ఉంటాం ఎలా వచ్చుద్దని, చాలా బాగా వచ్చిందండి. హ్యాండ్స్ కూడా ఇలా ఉన్నాయి, చాలా నీట్ ఫినిషింగ్తో ఉందండి. కస్టమర్ది మీడియం హ్యాండ్ అనమాట, ఫుల్ ఇటు హాఫ్ కాకుండా మీడియం హ్యాండ్లో ఉంది, మీడియం సైజులో. డిజైన్ వైజ్ అయితే మాత్రం చాలా బాగుంది. సేమ్ నెక్ చుట్టూ ఏదైతే డిజైన్ ఉందో అదే డిజైను. పైన వచ్చేటప్పటికేమో టెంపుల్ డిజైన్లో అలా క్రాస్ లైన్లా వచ్చేసినాయండి. అయితే ఈ వీడియోలో మీకు టూ బ్లౌజెస్ చూపించబోతున్నాను. ఇదేమో హెవీ డిజైన్ కదా, నెక్స్ట్ చూపించబోయే బ్లౌజ్ ఏమో సింపుల్ డిజైన్ చూద్దామండి. డిజైన్ వైజ్ అయితే చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా ఇలాంటి వర్క్స్ కావాలంటే మన నెంబర్ తెలుసుగా, eight four double nine zero five six nine eight nine call చేయండి. స్క్రీన్ మీద మన నెంబర్ కనబడుతూ ఉంటుందండి.
బ్లౌ డిజైన్ మాత్రం సూపర్, చాలా బాగుంది. ఇంక ఇది నెక్స్ట్ సెకండ్ బ్లౌజ్ అండి, సెకండ్ శారీ అనమాట కస్టమర్ది. ఈ కస్ట కస్టమర్ కాదండి, తిను వేరే కస్టమరు. మొత్తం ఎల్లో ఎల్లో షేడ్కి గోల్డ్ లైన్లా వచ్చినాయి, పింక్ బార్డర్తో వచ్చిందండి. ఆ పింక్లో గ్రీన్ కలర్లా వచ్చింది చూడండి. ఇది ఎలా ఉందంటే ఈ డిజైన్ చూడటానికి కచ్ వర్క్ చేస్తే బ్లౌజ్కి బాగుంటుంది అనిపించింది నాకైతే, ఎందుకంటే అలా సన్న డిజైన్లా ఉంది. అందుకని కస్టమర్కి సింపుల్ డిజైన్ కావాలన్నారండి కస్టమరు, అందుకని నేను ఈ కచ్ వర్క్ చూపించాను. ఆ yellow colour, green colour, gold మూడు కలర్స్ యూజ్ చేశానండి. గ్రీన్ మొత్తం లీవ్స్ తీసుకున్నాను. ఆ ఫ్లవర్ బంచెస్లా వచ్చింది చూడండి, అది కచ్ వర్క్ అండి. దానికి ఎల్లో థ్రెడ్ యూజ్ చేశాను. నెక్ ఏమో నెక్లెస్ నెక్ మోడల్లో వచ్చిందండి, చాలా బాగుంది ఈ డిజైన్ కూడా. చాలా బడ్జెట్ రేంజ్లో డిజైన్ అండి ఇదైతే మాత్రం, చాలా సింపుల్ డిజైన్ అనమాట. ఒకటే ఫ్రేమ్లో ఫ్రంట్ బ్యాక్ కంప్లీట్ అయిపోయిందండి. పైపింగ్ లైన్ చుట్టూ ఏమో డాట్స్లా వచ్చేసినాయి అనమాట, నాట్ కుట్ not stitch. ఇక బూటీస్ మొత్తం ఏమో మగ్గం బూటీస్లా ఉన్నాయండి. లోపలల్లా ఒక కలరు, దాని చుట్టూ అవుట్లైన్ వేరే కలరు, ఎల్లో అండ్ గోల్డ్తో బూటీస్ కంప్లీట్ చేశాను. డిజైన్ అయితే మాత్రం చాలా చాలా బాగుందండి. సింపుల్ డిజైన్ కదా, చాలా బాగుంది. ఏ ఏజ్ వాళ్ళైనా వేసుకోవచ్చండి ఇలాంటి డిజైన్స్. ఇంకపోతే హ్యాండ్స్ హ్యాండ్స్ కూడా ఇలా ఉన్నాయి. కస్టమర్ది మాత్రం హాఫ్ హ్యాండ్ అండి. సింపుల్గా చాలా బాగుంది. Colour combination, sari colour combination కానీ, వాళ్ళు సెలెక్ట్ చేసుకున్న డిజైన్ కానీ ఆ డిజైన్కి తగ్గట్టుగా శారీ అంతా సాదాగా వచ్చింది. కింద బార్డర్లోనే వాళ్ళకి డిజైన్ వచ్చిందండి. అందుకని ఆ డిజైన్కి తగ్గట్టుగా కచ్ వర్క్ సెలెక్ట్ చేసుకున్నారు కస్టమరు. అయితే ఈ రెండు బ్లౌజెస్ మనకు కుట్టే పని లేదండి, రెండు ఇద్దరు టైలర్సే అనమాట. వాళ్ళ బ్లౌజెస్ వాళ్ళే స్టిచ్ చేసుకుంటారు. ఓన్లీ వర్క్ వర్క్ వేసి ఇచ్చాం మనం. ఈరోజు వీడియోలో అయితే ఈ రెండు బ్లౌజెస్ అండి. నెక్స్ట్ మరొక వీడియోలో మీ ముందుకు వస్తాను మరొక డిజైన్స్తో. నన్ను ఎంతగా సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ thank you, thank you so much friends. Me support ఇంకా ఇంకా కావాలి నాకు. Thank you watching friends. Okay, bye అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.